అడవిలో ఆహ్లాదంగా పాడుకుంటున్న ఆ పక్షి అటు పోతున్న రైతును చూసి, ఎక్కడికి పోతున్నావు, ఆ డబ్బాలో ఏముంది అంటూ పలకరించింది. డబ్బాలో పురుగులున్నాయి, ఇవి ఇచ్చి పక్షి ఈకలు తెచ్చుకోవడానికి సంతకు పోతున్నాను అన్నాడు. అరరే, నా దగ్గర చాలా ఈకలు ఉన్నాయి, నాకు పురుగులు ఇస్తే నేను ఈకలు ఇస్తాను, నాకు పురుగులను వెతికి పట్టుకునే కష్టం కూడా తప్పుతుంది అన్నది పక్షి. సరేనని రైతు పురుగులు ఇచ్చి ఒక ఈక తీసుకొని పోయాడు. ఈ విధంగా పిట్ట ఈకలు ఇవ్వడం, రైతు పురుగులు తెచ్చి ఇవ్వడము కొన్ని రోజులు గడిచాయి. కొన్నాళ్లకు పిట్ట ఒంటి మీద ఈకలన్నీ అయిపోయాయి. రైతు పురుగులు ఇవ్వడం మానేశాడు. ఈకలు లేకుండా అందవిహీనంగా, వికారంగా, జోడీగా తయారైన పక్షి ఇక ఎగరలేక, పురుగులు పట్టుకోలేక కొన్నాళ్లకు చచ్చిపోయింది. ఆహారం సంపాదించడానికి సులువైన మార్గం దొరికిందని పిట్ట భావించింది. కానీ కష్టమైనది, ప్రాణాంతకమైనది అని తెలుసుకోలేకపోయింది. మనలో కూడా చాలామంది డబ్బు సంపాదన కోసం సులభ మార్గాలను ఎంచుకుంటాం. అయితే చివరికి చిక్కుల్లో చిక్కుకుంటాం, అధోగతికి దిగజారిపోతాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ bonthala varshini.